హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే రిజర్వేషన్లతో ఎవరికి లాభం ఎవరికి నష్టం అనే టాపిక్కు సంబంధించి ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఆ వీడియోకి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక టాపిక్లోకి వచ్చేస్తే రిజర్వేషన్లతో ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది ఈరోజు మన టాపిక్ అండి. అసలు రిజర్వేషన్లు ఏ విధంగా వచ్చినాయి, ఎప్పటి నుండి అమలు అవుతున్నాయి, స్వాతంత్రానికి ముందు ఉన్నాయా తర్వాత ఉన్నాయా, ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా వచ్చినాయి, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఎట్లా వచ్చినాయి, బీసీలకు ఏ విధంగా వచ్చినాయి అనే విషయాలన్నీ కూడా వాటి పుట్టు పూర్వోత్తరాల నుండి ఇప్పటి వరకు ఏమేమి జరిగింది అనేది క్షుణ్ణంగా మనం గత రెండు వీడియోలలో చెప్పుకోవడం జరిగిందండి. మొదటి రోజుగా రిజర్వేషన్లకు సంబంధించి రిజర్వేషన్ల చరిత్ర వన్, రిజర్వేషన్ల చరిత్ర టూ అనే వీడియో లోపల క్లియర్గా చెప్పుకోవడం జరిగింది. వీలైతే మీరు ఆ వీడియోలను ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియోలో ఏముంటుందంటే ఆ రిజర్వేషన్లు ఏ విధంగా వచ్చినాయో తెలుసుకున్నాం, ఏం జరిగిందో తెలుసుకున్నాం, పార్టీలు ఏ విధంగా ప్రవర్తించినాయో తెలుసుకున్నాం, నాయకులు ఏ విధంగా చేసిండో తెలుసుకున్నాం. అయితే ఈ రిజర్వేషన్ల వల్ల వాస్తవంగా ఎవరు లాభం పొందుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు అనే విషయానికి సంబంధించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక అసలు రిజర్వేషన్లకు ఎందుకు వచ్చిన ఎందుకు వచ్చినాయి అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే సమాజంలోని ధనిక పేదల మధ్య తారతమ్యాన్ని తగ్గించడం కోసం అందరూ అభివృద్ధి పథంలో ఉండేటందుకు వచ్చిన ఒక చిన్న ప్రయత్నమే ఈ రిజర్వేషన్ల సిస్టమ్. అయితే వాస్తవానికి రిజర్వేషన్లు అనేటివి కొంతకాలం కోసం మాత్రమే మనకు రాజ్యాంగం లోపల పొందుపరచడం జరిగింది. అది మొట్టమొదట పది సంవత్సరాల కాలపరిమితి కోసం తీసుకురావడం జరిగింది. అయితే ఆ తర్వాత రాజకీయ సమీకరణలు అనుకోండి, ఆ వర్గపు ఓట్ల కోసం అనుకోండి, ఇక వారు తగినంతగా అభివృద్ధి చెందుకోలే చెందలేకపోవడం కావచ్చు కావచ్చు ఇంకా రకరకాల కారణాలతోటి పదేళ్ళు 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 కంటిన్యూ అవుతూనే ఉన్నాయి ఇప్పటికి కూడా. అయితే వాస్తవానికి మనము రిజర్వేషన్లకు చూసుకున్నట్టయితే అప్పుడు ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళకంటే పూర్వము హిందూ రాజులు ఒక ఫేమస్ రాజు మనకు ఆ రిజర్వేషన్ల చరిత్ర గురించి చూసుకున్నట్టయితే అక్కడ కనిపిస్తాడు. ఆ తర్వాత బ్రిటిషర్లు మనకు రిజర్వేషన్లకు సంబంధించి వెనుకబడిన తరగతులు, మైనార్టీలు అంటే కొంత రిజర్వేషన్ పరంగా తీసుకొచ్చారు. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ రిజర్వేషన్లు, అలాగే మరికొంత కాలానికి బీసీలకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఆ తర్వాత ముస్లిం ముస్లిం అంటే మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయని చెప్పొచ్చు. ఆ తర్వాత ఈ మధ్య కాలంలోనే మనకు స్పెషల్గా ఓసీ కేటగిరీ వారికి కూడా రిజర్వేషన్లు అనేవి అమలు జరుగుతుంది. ఒకసారి చూసుకున్నట్టయితే స్వాతంత్రం తర్వాత ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. బీసీలని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు వదిలివేయడం జరిగింది. అయితే దీని లోపల ఎస్సీలకు మనకు పదిహేను శాతం reservation ఇవ్వడం జరిగింది, ఎస్టీలకు ఎనిమిది శాతం reservation ఇవ్వడం జరిగింది, బీసీలకు మాత్రం గుండు సున్నా పెట్టిండ్రు స్వాతంత్రం వచ్చిన మొదట్లో. అయితే దీని కొరకు ఏం చెప్పిందంటే ఆయా రాష్ట్రాలలో బీసీలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ రాష్ట్రాలే వర్గీకరణ చేసుకున్న తర్వాత వీళ్ళకు వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికన వీలైనంత వరకు వాళ్ళ మేలకు మేలు జరిగేటట్టుగా రిజర్వేషన్లు ఇవ్వని అని చెప్పి కేంద్రం తప్పించుకున్నది. ఇక ఆ తర్వాత వీళ్ళకు రిజర్వేషన్లు వచ్చినాక దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ తర్వాత మనకు బీసీలకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఎంత అయ్యా అంటే ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ఎస్సీల యొక్క జనాభా పదిహేను పాయింట్ నాలుగు నాలుగు శాతం. ఇదేంటి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అఫీషియల్ డేటా చెప్తున్నానండి మీకు. ఎస్సీల జనాభా చూసుకున్నట్టయితే పదిహేను పాయింట్ నాలుగు నాలుగు శాతం ఎస్సీ జనాభా ఉంటే వారికి కల్పిస్తున్న రిజర్వేషన్ల పర్సెంటేజ్ చూసుకున్నట్టయితే పదిహేను శాతం అని చెప్పొచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎస్టీల యొక్క జనాభా పరంగా చూసుకున్నట్టయితే అదే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే nine point zero eight percent అండి. అయితే వీళ్ళది కూడా దాదాపుగా సేమే ఉందని చెప్పొచ్చు. అయితే ఒక పర్సెంట్ అనేది మనకు స్వాతంత్రం వచ్చిన మొదట్లో ఈ ఎనిమిది శాతం జనాభాకు ఎనిమిది శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా వీరి జనాభా కొంతమేరకు పెరిగి నైన్ పర్సెంట్కు చేరింది. అయితే ఇక మనకు నెక్స్ట్ వచ్చేసి బీసీల జనాభాని కనుక మనం గమనించినట్టయితే వాళ్ళకు యాభై ఆరు శాతం మంది జనాలు ఉన్నారు. కానీ వాళ్ళకు కల్పించిన reservation మాత్రము కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రిజర్వేషన్ల వల్ల కేవలం ఈ విషయాన్ని చూసే మనం అర్థం చేసుకోవచ్చు రిజర్వేషన్ల వల్ల ఎవరు నష్టపోతున్నారు, ఎవరు లాభపడుతున్నారు అనేది. ఇక దీనికి తోడు ఇరవై ఐదు శాతం reservation అనేది కూడా మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈ ఇరవై ఐదు శాతంలో కూడా మనకు బీసీఏ అనే వర్గం ఒకటి ఉంటుంది, బీసీబీ అనే వర్గం ఒకటి ఉంటుంది, బీసీసీ అనే వర్గం ఉంటుంది, డి అనే వర్గం ఉంటుంది. అయితే బీసీఏకు పది శాతం రిజర్వేషన్లు, బీసీబీకు ఏడు శాతం రిజర్వేషన్లు, బీసీసీకు ఒక శాతం reservation, బీసీడీకు ఏడు శాతం రిజర్వేషన్లు అనేవి మనకు మొత్తంగా ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు అనేవి కల్పించబడ్డాయి. అంతేకాకుండా బీసీఈ అనే కేటగిరీని తీసుకొచ్చి బీసీఈ లోపల మైనార్టీల కంటే దాంట్లో ప్రధానంగా ముస్లింలకు నాలుగు శాతం reservation అనేది స్పెషల్గా కల్పించడం జరిగింది. దాంతో మనకు ఇక ఇదే విషయాన్ని మీకు ఒక క్లియర్ కట్టులుగా ఒక పట్టిక రూపంలో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తానండి. ఇక రిజర్వేషన్లకు సంబంధించి మనకి రెండు వేల పదకొండు లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఇది నేను చెప్తున్నది అఫీషియల్ డేటా అండి. అఫీషియల్ డేటా ప్రకారంగా మనం ఒకసారి చూసుకున్నట్టయితే ప్రస్తుత రిజర్వేషన్లు ఎస్సీలకు వాళ్ళ యొక్క జనాభా పదిహేను పాయింట్ నాలుగు నాలుగు శాతం ఉంటే వారు పొందుతున్న రిజర్వేషన్లు పదిహేను శాతం. ఇక నెక్స్ట్ వాళ్ళకు ప్రపోజ్డ్ రిజర్వేషన్లు అంటే దీంట్లో ఏమైనా మాకు కావాలన్నా అని భావిస్తున్నట్టయితే వీరు ప్రస్తుతం జరుగుతున్న వీళ్ళతో అంటే మాల మాదిగలను వేరు చేయాలి అనేది మాల మాదిగల రిజర్వేషన్లకు సంబంధించి డివైడ్ చేసి వారికి వీరికి వర్గీకరణ ప్రకారంగా రిజర్వేషన్లు జరగాలి అనేది వీరు ఈ ఎస్సీలకు సంబంధించి రిజర్వేషన్లలో ఉన్న ప్రస్తుతం జరుగుతున్న కథ. ఇక ఆ నెక్స్ట్ వచ్చేసి మనకు ఎస్టీలకు సంబంధించి చూసుకున్నట్టయితే మీరు ఆల్రెడీ తొమ్మిది శాతం జనాభా ఉన్నారు. తొమ్మిది శాతంకి మనకు ఎనిమిది శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయని చెప్పొచ్చు. ఇక దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే వీ వీళ్ళలో కూడా వర్గీకరణ చేయాలనేది ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ పరంగా తీసుకున్న ఒక నిర్ణయం. అదేవిధంగా ఎస్సీలలోనూ ఎస్టీలలోనూ కొన్ని కులాల వారు మాత్రమే మనకు లబ్ధి పొందుతున్నారు, మిగతా వారికి సరైన అవకాశం దొరకలేదు. కాబట్టి ఈ మనకు బీసీలలో ఏ విధంగా అయితే ఏబిసిడి అనే వర్గీకరణ చేసి దానికి అనుగుణంగా రిజర్వేషన్లు ఏ విధంగా అయితే ఇచ్చిందో ఎస్సీ ఎస్టీలలో కూడా మనకు వర్గీకరణ అక్కడ కూడా ఏబిసిడి అనే వర్గీకరణ చేసి కొన్ని కొన్ని కులాలను ఒక దగ్గర పెట్టి రిజర్వేషన్లు ఇవ్వాలనేది ఇక్కడ జరుగుతున్న కథ. అయితే దీనికి సంబంధించి గతంలో కూడా మనకు కేసీఆర్ ప్రభుత్వం ఎవరు అడగకపోయినా కూడా వారి యొక్క జనాభా కంటే కూడా అధికంగానే, అంటే వారి యొక్క జనాభా తొమ్మిది శాతం ఆల్రెడీ పొందుతున్నది ఎనిమిది శాతం అయినప్పటికీ వారికి పది శాతం రిజర్వేషన్లు ఇస్తానని చెప్పింది మన యొక్క కేసీఆర్ ప్రభుత్వం. ఇక నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్టయితే బీసీలకు సంబంధించి బీసీలు జనాభా లోపల ఉన్నది యాభై ఆరు శాతం నుండి యాభై ఎనిమిది శాతం వరకు ఉంటారు. అయితే వీళ్ళకు కల్పిస్తున్న reservation కూడా ఇరవై ఐదు శాతం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా బీసీలలో కూడా ఏబిసిడి అనే వర్గీకరణ ఉన్నది. అయితే ఈ ఏబిసిడి వర్గీకరణ లోపల ఈ సిఏ బీసీ డి ఈ ఇరవై ఐదు శాతంలో కూడా బీసీసీ అనే వర్గీకరణకు సంబంధించి వన్ పర్సెంట్ reservation ఉంటుంది. అది మొత్తంగా దాదాపుగా మైనార్టీలకు సంబంధించి ఉంటుంది. క్రిస్టియన్స్కు సంబంధించి కానీ బౌద్ధులకు సంబంధించి కానీ మత మార్పిడికి జరిగి వచ్చిన వారికి ఆ వన్ పర్సెంట్ reservation ఇస్తారు. అంటే ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ బీసీలలోని వీరికి రిజర్వేషన్లు వాళ్ళ జనాభాకు అనుగుణంగా లేదు కాబట్టి పెంచాలని గతంలో స్వాతంత్రం వచ్చిన మొదట్లో నుండి ఇప్పటి వరకు గొడవలు జరుగుతూనే ఉన్నాయి. కానీ పెంచడానికి ప్రయత్నం అయితే జరగట్లేదు. పెంచుతామన్న పార్టీలు కానీ నాయకులు కానీ దాదాపు కనుమరుగైపోతున్నారు, కానీ ఎవరు కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేయట్లేదు. అయితే ప్రస్తుతం ఏం జరుగుతున్నదని ఒక చూసుకున్నట్టయితే గతం లోపల స్వాతంత్రం వచ్చిన మొదట్లో అంటే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కావాలనే రిజర్వేషన్లను ప్రస్తావన చేసినాయి. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీ తర్వాత కొంచెం రిజర్వేషన్లు మండల్ కమిషన్ ఆధారంగా మనకు రిజర్వేషన్లు బీసీలకు కల్పించబడ్డాయి. అప్పుడు ఇరవై ఐదు శాతంగా నిర్ణయించబడ్డది. అయితే ఐదు నుండి ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఓసీలకు సంబంధించిన reservation కనుక చూసుకున్నట్టయితే ఐదు నుండి ఏడు శాతం లోపు మాత్రమే వీళ్ళు ఓసీలు ఉంటారు. అయితే వారికి కల్పించిన reservation పర్సెంటేజ్ ఎంత అంటే పది శాతం అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మైనార్టీలకు సంబంధించి ముస్లింలు, బౌద్ధులు, క్రిస్టియన్స్, సిక్కులు ఈ విధంగా మైనార్టీలు ఉన్నారు. అయితే మైనార్టీలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఎక్కువగా ముస్లింలు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నారు. వారికి గాను రిజర్వేషన్లు ఫోర్ పర్సెంట్. బీసీఈ అనే కేటగిరీని స్పెషల్గా సృష్టించి బీసీఈ అనే కేటగిరీ లోపల మనకు ఫోర్ పర్సెంట్ reservation అనేది ఇవ్వడం జరిగింది. అయితే మిగతా వారు ఎక్కడైనా పొందుతున్నారా రిజర్వేషన్లు అనేది పరిశీలించినట్లయితే మిగతా బీసీఈ కేటగిరీకి కాకుండా మిగతా వారందరూ కూడా ఇక్కడ రిజర్వేషన్లు అనేది పొందడం జరుగుతుంది ఓసీ కేటగిరీ లోపల. సో దాదాపుగా వీరికి కూడా వారి జనాభాకు అనుగుణంగానే అన్ని రిజర్వేషన్లు అనేటివి అందుతున్నాయి పూర్తి జనాభాకు. అయితే వీరికి ప్రస్తుత ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఏంటంటే ఈ బీసీఈ కేటగిరీకి ఈ ఫోర్ పర్సెంట్ reservation నుండి పన్నెండు శాతం reservation ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ మొత్తంగా చూసుకున్నట్టయితే reservation లోపల ఎవరు లబ్ధి పొందుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు అనేది మనం స్పష్టంగా గమనించినట్టయితే ఎక్కువగా నష్టపోతున్నది మాత్రం బీసీలు అని చెప్పొచ్చు. దాదాపు యాభై ఆరు శాతం పైగా బీసీలు ఉన్నప్పటికీ కూడా వారు పొందుతున్న రిజర్వేషన్లు వాస్తవంగా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు శాతం మంది మాత్రమే. దానిలో కూడా బీసీసీని విస్మరిస్తే కనుక ఇరవై నాలుగు శాతం మంది మాత్రమే reservation ఫలాలు పొందుతున్నారని చెప్పొచ్చు. అయితే దీనికి అందరికీ ప్రధాన కారణం చూసుకున్నట్టయితే ఇప్పుడు రాజ్యాంగం రాసిన మొదట్లో పది సంవత్సరాలుగా పెట్టిన reservation ఆ తర్వాత పెరుగుతూ పెరుగుతూ వస్తున్నాయి, ఆయా వర్గాల అభ్యున్నతి కొరకు పాటుపడుతున్నాయని చెప్తున్నారు. కానీ ఎంతవరకు పాటుపడుతున్నాయి, ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందని చూసుకున్నట్టయితే ఆయా రిజర్వేషన్లను కొన్ని కులాలు మాత్రమే ఆల్రెడీ అభివృద్ధిలో ఉన్న వాళ్ళే మళ్ళీ వాళ్ళే వాడుకుంటున్నారు, వాళ్ళ పిల్లలకే చెందుతున్నారు, వారు మాత్రమే ఎక్కువగా ఉపయోగించుకోగలుగుతున్నారు. సో మొత్తంగా చూసుకున్నట్టయితే బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది అనేది మాత్రం వాస్తవం. ఇక్కడ స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా కాలానికి బీసీలకు రిజర్వేషన్లు కల్పించారు. ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ తర్వాత రిజర్వేషన్లు అనేది బీసీలకు అమల్లోకి వచ్చినాయని చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి బీసీల విషయంలో కూడా అన్ని వర్గాలకు వారి వారి జనాభాకు అనుగుణంగా వారి యొక్క జనాభా నిష్పత్తిలో రిజర్వేషన్లు అంది లభిస్తుండగా బీసీ వర్గానికి మాత్రం వారి జనాభాలో సగానికి కూడా రిజర్వేషన్లు అందడం లేదనేది నిజమైన వాస్తవం. కాబట్టి బీసీ సమాజానికి రిజర్వేషన్లు పెంచవలసిన అవసరం ఉంది. కాబట్టి దీనిపై ఈ బీసీ సంఘాలు అనేది ఐక్యంగా కృషి చేయలేకపోవడం, నేతలపై ఒత్తిడి చేయలేకపోవడం, రాజకీయంగా వారు గట్టిగా ఉన్న నాయకులు వేల మీద లెక్కపెట్టడం మాత్రమే ఉండడం. కాబట్టి ఇటువంటి కారణాల వల్ల బీసీలు వెనుకబడుతున్నారని చెప్పొచ్చు. అంతేకాకుండా వీళ్ళలో ఐకమత్యం జరగాల్సిన అవసరం ఉందని ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఈ విధంగా నష్టపోతున్న బీసీలు కూడా చైతన్యవంతమై వారి యొక్క హక్కులను వారు సాధించుకునేటందుకు ప్రయత్నం చేయవచ్చు అనేది ఈ రోజు వీడియో సారాంశం అండి. మొత్తానికి ఈ వీడియో ద్వారా మీరు ఎవరు నష్టపోతున్నారు, ఎవరు లాభపడుతున్నారు అనే విషయం తెలుసుకున్నారని భావిస్తున్నాం. అంతేకాకుండా ఏ పార్టీ, ఏ నాయకుడు ఏ విధంగా రిజర్వేషన్లకు అనుకూలంగా లేదా వ్యతిరేకంగా పనిచేసిండ్రు, ఏ విధంగా చేసిండ్రు అనే విషయం కూడా మీకు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇది కూడా వాస్తవాలతో మీకు ముందు ఉంచడం జరిగింది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you.
Sorry ass D J.